సూరత్ లోక్సభ స్థానాన్ని గెలుచుకుని ఈ సార్వత్రిక ఎన్నికల సమరంలో భారతీయ జనతా పార్టీ తొలి సీటును ఖాతాలో వేసుకుంది. ఎన్నికలు పూర్తి కాకముందే, ఫలితాలు వెలువడకముందే సూరత్ లోక్సభ ఎంపీగా భాజపా అభ్యర్థి ముఖేష్ దలాల్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. 12 ఏళ్లలో లోక్సభ ఎంపీగా ఓ అభ్యర్థి ఏకగ్రీవం కావడం ఇదే తొలిసారి. అయితే ఈ విజయం వెనుక ఉన్న కారణాలేంటి? సూరత్ లోక్సభ స్థానానికి నామినేషన్ వేసిన అభ్యర్థులు ఎందుకు ఉపసంహరించుకున్నారు? దానికి సంబంధించి ప్రశ్నలు ఆసక్తి రేపుతున్నాయి.
లోక్సభ ఎన్నికల్లో 6 దశలు ఇంకా మిగిలి ఉండగానే భారతీయ జనతా పార్టీ సూరత్ నియోజకవర్గాన్ని గెలుచుకోవడం సంచలనంగా మారింది. సూరత్లో 15 మంది అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేయగా 6 నామపత్రాలను ఎన్నికల అధికారులు తిరస్కరించారు. మరో 8 నామినేషన్లను అభ్యర్థులే ఉపసంహరించుకున్నారు. ఎన్నికల అధికారులు నామినేషన్లు తిరస్కరించిన వారిలో 2 కాంగ్రెస్ అభ్యర్థులు, ఒక బీఎస్పీ అభ్యర్థి ఉన్నారు. ఇలా పోలింగ్ జరగకుండానే భాజపా అభ్యర్థి ముఖేష్ కుమార్ చంద్రకాంత్ దలాల్ ఏకగ్రీవంగా విజయం సాధించారు. సార్వత్రిక ఎన్నికల్లో 35 ఏళ్ల తర్వాత ఒక అభ్యర్థి పోటీ లేకుండా ఎన్నికల్లో విజయం సాధించారు. చివరిసారిగా 1989లో శ్రీనగర్ స్థానాన్ని నేషనల్ కాన్ఫరెన్స్ అభ్యర్థి ఇలా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు 22 సార్లు ఏకగ్రీవంగా విజయం సాధించగా భారతీయ జనతా పార్టీ ఇలా ఏకగ్రీవంగా లోక్సభ స్థానాన్ని గెలవడం ఇదే తొలిసారి. సూరత్ లోక్సభ స్థానం నుంచి కాంగ్రెస్ అభ్యర్థులు సురేష్ భాయ్ పడసాల, కుంభాని నీలేష్ భాయ్, బహుజన్ సమాజ్ పార్టీ నుంచి పర్మార్ నరేష్ భాయ్, ప్యారేలాల్ భారతి నామినేషన్లు దాఖలు చేశారు. భాజపా నుంచి దలాల్తో పాటు కచ్చడియా జనక్ కుమార్ కూడా నామపత్రాలు దాఖలు చేశారు. బహుజన్ రిపబ్లికన్ సోషలిస్ట్ పార్టీ నుంచి విజయ్ లోహర్, లాగ్ పార్టీకి చెందిన సోహెల్ షేక్, గ్లోబల్ రిపబ్లికన్ పార్టీకి చెందిన జయేష్ భాయ్ మేవాడా, సర్దార్ వల్లభాయ్ పటేల్ పార్టీకి చెందిన అబ్దుల్ హమీద్ ఖాన్ నామినేషన్లు దాఖలు చేశారు. మరో 5 స్వతంత్రులు పోటీ చేశారు. ఈ 15 మందిలో 8 మంది తమ నామినేషన్లను ఉపసంహరించుకున్నారు. సాంకేతిక కారణాలతో 6 నామినేషన్లను ఎన్నికల సంఘం తిరస్కరించింది. కాంగ్రెస్, బీఎస్పీ అభ్యర్థుల నామినేషన్లు కూడా తిరస్కరణకు గురయ్యాయి. నీలేష్ కుంభానికి మద్దతుదారులుగా సంతకాలు పెట్టిన నలుగురిలో ముగ్గురు తాము ఆ ఫాంపై సంతకాలు పెట్టలేదని ఎన్నికల అధికారి ముందు అఫిడవిట్లు సమర్పించారు. అందుకే కుంభానీ నామినేషన్ను రద్దు చేసినట్లు రిటర్నింగ్ అధికారి ప్రకటించారు. అయితే కాంగ్రెస్ అభ్యర్థి నీలేష్ కుంభానీ నామినేషన్ తిరస్కరణ వెనుక ఉన్న కారణాలపై హస్తం పార్టీ అనుమానాలు వ్యక్తం చేస్తోంది. నీలేష్ భాజపాలో చేరుతారు అన్న వార్తలపై కాంగ్రెస్ కార్యకర్తలు ఆగ్రహంగా ఉన్నారు. ఇప్పటికే తాళం వేసి ఉన్న నీలేష్ ఇంటి ఎదుట హస్తం పార్టీ శ్రేణులు ఆందోళన చేశాయి. ప్రజల ద్రోహి అని రాసి ఉన్న పోస్టర్లతో నిరసన తెలిపారు. కాంగ్రెస్ అభ్యర్థి నీలేష్ కుంభానీ ప్రస్తుతం అదృశ్యమయ్యారు. కనీసం ఫోన్లో కూడా అందుబాటులో లేరని తెలుస్తోంది. గుజరాత్లో అధికార భాజపా తప్పుడు ప్రభావం చూపిందని ఆరోపిస్తూ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే ఎన్నికల సంఘాన్ని ఆశ్రయించింది. సూరత్లో ఎన్నికలను వాయిదా వేయాలని, ఎన్నికల ప్రక్రియను మళ్లీ నిర్వహించాలని కోరినట్లు కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి అభిషేక్ సింఘ్వి పేర్కొన్నారు. సూరత్లో కాంగ్రెస్ అభ్యర్థి కుంభానీ అభ్యర్థిత్వాన్ని నలుగురు ప్రతిపాదకులు నామినేట్ చేశారని, అయినా అకస్మాత్తుగా నలుగురు తమ సంతకాలను తిరస్కరించడం ఆశ్చర్యంగా ఉందన్నారు. ఇది యాదృచ్ఛికం కాదని, అభ్యర్థి చాలా సమయం నుంచి కనిపించడం లేదని ఆరోపించారు. ఏప్రిల్ 18న సూరత్ లోక్సభ స్థానానికి కాంగ్రెస్ అభ్యర్థిగా నీలేష్ కుంభాని నామినేషన్ దాఖలు చేశారు. అయితే ఏప్రిల్ 19న భాజపా కార్యకర్త దినేష్ జోధాని కుంభానీ నామినేషన్పై అభ్యంతరం వ్యక్తం చేశారు. కుంభానీని ప్రతిపాదించిన మద్దతుదారుల సంతకాలు నకిలీవి అని ఆరోపించారు. ఏప్రిల్ 20న కుంభానీ నామినేషన్పై సంతకాలు తమవి కావని ప్రతిపాదకులు ఎన్నికల అధికారులకు అఫిడవిట్ సమర్పించారు. దీనిపై ఒక రోజులో సమాధానం చెప్పాలని కుంభానీని జిల్లా ఎన్నికల అధికారి ఆదేశించారు. ఏప్రిల్ 21న జిల్లా ఎన్నికల అధికారి కుంభానీ నామినేషన్ను రద్దు చేశారు. ఏప్రిల్ 22న బీఎస్పీ అభ్యర్థి సహా 8 మంది అభ్యర్థులు తమ నామినేషన్లను ఉపసంహరించుకున్నారు. ఈ పరిణామాలతో భాజపా అభ్యర్థి ముఖేష్ దలాల్ ఏకగ్రీవంగా విజయం సాధించారు.